ఇక మనం భగవద్గీతలో 18వ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ప్రధానంగా మనకి ప్రపత్తి అనేటటువంటి ఒక మంచి ఉపాయాన్ని అందించినటువంటి ఈ యొక్క ఆ యోగము ఇది మనకి 18వది మోక్ష సన్యాస యోగము అనేటటువంటి పేరుతోటి చెప్పబడుతూ ఉంది ఈ 18వ అధ్యాయం. చివరి 3 అధ్యాయాలు ముముక్షువుకి కర్తవ్యాన్ని నిర్ణయించడానికి ముఖ్యంగా నేర్పబడినటువంటి అధ్యాయాలు అని చెప్తున్నారండి. ఆ చివరి యోగము 3 యోగాలు కూడాను. అందులో చివరిదైనటువంటి ఈ అధ్యాయములో నా కర్తవ్యముతో ప్రధానమైనటువంటి ఆ కర్తవ్యముతో ప్రధానమైనటువంటి కర్మల యొక్క ఫల సంగ కర్తృత్వ సన్యాసము, ఆ యొక్క కర్మలతోటి చేరి ఉండడము కానీ వాటి యొక్క ఫలము కానీ అలాగే ఆ విధంగా వాటిని సన్యాసం విడిచిపెట్టడం అనేటటువంటిది కానీ వీటిని గురించి చెప్పారు. కాబట్టి ఇది ప్రధానంగా మోక్ష సన్యాస యోగము అనేటటువంటి విషయాన్ని చెప్తోంది అని అన్నారు. అంటే ఇటువంటి త్రివిధ త్యాగమే, అంటే 3 విధాలుగా విడిచి ఫలముతో విడవడం, సంగముతో విడవడం, కర్తృత్వంతో విడవడం. ఫలం విడిచిపెడుతున్నామా, లేదంటే ఆ చేసేటటువంటి దాన్ని చేయడం అనేటటువంటి దాని యొక్క దాంతో చేరి ఉండే స్థితిని విడిచిపెడుతున్నామా, లేదా అసలు చేయడమే మానేస్తున్నా, చేయడం విషయంలోనే మనం విడిచిపెడుతున్నామా అని 3 రకాలైనటువంటి విషయాల్ని కూడా ఇక్కడ మనకి త్రివిధ త్యాగమే, ఇటువంటి త్రివిధ త్యాగమే గుహ్యతమమైనటువంటిది, శాస్త్రసారమైనటువంటిది, శరణాగతికి అంగముగా ఇందు విధింపబడింది అని ఇందులో చక్కగా తెలియచేస్తున్నారట. దీని చేత ముముక్షువగు చేతనుడు తన వర్ణాశ్రమ ధర్మాలు అంగముగా గల మోక్ష సాధనాలైన వర్ణాశ్రమ ధర్మాలు అంగముగా కలిగినటువంటి మోక్ష సాధనాలైనటువంటి, అంటే వర్ణాశ్రమ ధర్మాలు ఏమవుతాయి, మనము చెయ్యాలి, అవి అంగాలుగానే ఉంటాయి, వాటి ద్వారానే మనం మోక్షానికి సాధనం చేసుకుంటూ ఉన్నాము. సాధనాలుగా చేస్తూ కర్మయోగాదులను ఆచరించవలసినటువంటి విధానం ఏంటి, అదే కదా మనకి చెప్పారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అంటూ బాధపడొద్దు, సర్వకర్మల యొక్క ఫలాన్ని విడిచిపెట్టండి అంటూ చెప్పారు కదా. అలా ఇక్కడ ఇందులో త్రివిధ త్యాగము చెప్పబడింది అని అంటూ గుహ్యతమమైనటువంటిది, శాస్త్రసారమైనటువంటిది, శరణాగతికి అంగముగా ఇందులో విధింపబడింది. దీని చేత ముముక్షువైనటువంటి చేతనుడు తన వర్ణాశ్రమ ధర్మాల అంగాలుగా గల మోక్ష సాధనాలైన కర్మయోగాదులను ఆచరించవలసినటువంటి విధానము తెలుపబడింది అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా కృష్ణ పరమాత్మ అర్జునుడి నెపముగా లోకానికి ఉపదేశించినటువంటి ఆ భగవద్గీతలో ఉండేటటువంటి అధ్యాయాల యొక్క నామధేయాలు ఏ విధంగా ఏర్పడ్డాయి అనేటటువంటిది మన యొక్క ఆచార్యులు శ్రీ ఊవే శ్రీమంతలికిచర్ల కందాల గోపాలాచార్య స్వామి వారి యొక్క ప్రబంధము ద్వారా దాసురాలు ఇవాళ ఈ విధంగా తెలియజేయగలిగింది. ఆచార్యులు మనకి ఉంచినటువంటి సంపద ఇదే గొప్ప సంపద అండి. ఇటువంటి నిధి ఎక్కడా కూడా మనకి దొరకనటువంటిది. అటువంటిది ఇవాళ గీతా జయంతి నాడు మనం పొందగలిగాము. అది మనందరి యొక్క అదృష్టంగా భావిస్తూ పెరుమాళ్ళకి ఆచార్యులకి అనేక అనేక దాసోహం సమర్పించుకుంటూ జై శ్రీమన్నారాయణ.